మాకు ఈ పాఠశాలతో ఉన్నటువంటి మేము బదిలీపై వెళ్తూ అందరూ బదిలీ అయిన తర్వాత మరి వారి యొక్క సేవలకు గుర్తింపుగా సన్మానాన్ని ఇవ్వడం, సన్మానించడం అనేది ఒక సాంప్రదాయం. అయితే చాలామంది ఒకరిద్దరు మినహా అందరూ కూడా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాము. మరి మాకు కొత్తగా వచ్చిన వాళ్ళందరూ మాకందరూ పరిచితులే, మంచి వాళ్ళే కాబట్టి మళ్ళీ ఈ సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. మేమైతే ఊహించలే, ఎందుకంటే ఒకరిద్దరు అంటే అది సాధ్యమయ్యే పని కాదు. మరి మంచి మనసుతో హెడ్ మాస్టర్ హెచ్ఎం మేడం గారు, మరి ఇక్కడ వచ్చినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మాకు ఇలాంటి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మేము దీన్ని ఎప్పుడు కూడా గుర్తించుకుంటాము. ఇంకా మా సర్వీసెస్ గురించి రియాజ్ సారు, మోహన్ రెడ్డి సారు, తర్వాత మిగతా సార్ వాళ్ళు చెప్పినారు. మీకు తెలియదేం కాదు. ఏదైనా ఒక భవనం నిర్మించేటందుకు కార్మికుడు ఎప్పుడూ కూడా వేతనంతో పని లేకుండా దాన్ని మనసులో పెట్టుకోకుండా భవనం శాయశక్తుల ఎంత బాగా నిర్మిస్తే అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటుందో దానికి తగ్గట్టుగా కృషి చేస్తాడు. మరి ఆ కార్మికునికి కార్మికుని యొక్క పనితనము మనకు ఎల్లకాలం కనపడదు, బిల్డింగ్ మాత్రము కనపడుతుంది. అదేవిధంగా మీరు మేము చెప్పినటువంటి, మేము అందించేటువంటి సేవలు కానీ, చెప్పినటువంటి చదువు కానీ మీకు ఉపయోగపడితే మీ అభివృద్ధి అందరికీ అగుపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ పాఠశాల యొక్క ఉత్తీర్ణత తర్వాత మేము ఎనిమిది సంవత్సరాల నుంచి పదవ తరగతి విద్యార్థులు మంచి పర్సంటేజ్తోనే పాస్ అవుతున్నారు. మరి దానికి ప్రజల యొక్క సహకారం, మరి హెచ్ఎం తోటి ఉపాధ్యాయుల సహకారం, విద్యార్థుల యొక్క కృషి అన్నీ తోడై మరి దీన్ని ఈ ఘనతను సాధించాం. మరి ఇప్పుడు ఇప్పుడు ఈసారి టెన్త్ క్లాసు విద్యార్థులు బాగానే ఉన్నారు. ఇద్దరు ఇద్దరు ముగ్గురు కంప్లైంట్ చేశారు, మనం కృషి చేయాలని చెప్పి ఇప్పుడు కూడా మాకు చెప్పేవారు. ఇంకా ఇప్పుడు వచ్చినటువంటి హెచ్ఎం మేడం గారు కూడా ఆమె వాళ్ళ ఫాదరు అని నల్లచెరువులో ఇప్పటికీ సార్ గురించి చెప్పుకుంటారు. దేవరాజ్ సార్ అంటే ఒక బ్రాండ్ అన్నమాట. మరి ఇక్కడ కూడా మేడం ఆ బ్రాండ్ను కొనసాగిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ పాఠశాల యొక్క అభివృద్ధికి, మరి ఇంకో విషయం ఏమంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మాకు చాలా చిరపరిచితులు. ప్రైమరీ స్కూల్ కానీ హై స్కూల్ కానీ వచ్చినట్టు వాళ్ళంతా కూడా మాకు చాలా ముందు నుంచి తెలిసిన వాళ్ళే, పాత వాళ్ళు ఎవరు లేరు. ఇంకా.